బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
కోటి శివలింగాలు తయారు చేసే కార్యక్రమంలో భాగంగా మండల కేంద్రమైన కోరుకొండలో మట్టితో శివలింగాలను మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో గత పది రోజులుగా తయారు చేస్తున్నారు. రాజమండ్రి శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ కర్రి లక్ష్మీ సరోజ, వీరగణేష్ దంపతులు, జనసేన పార్టీ నాయకులు బదిరెడ్డి దొర, తులసి దంపతుల సమక్షంలో హరేరామ్ నగర్ నందు బంకమట్టితో కోటి శివలింగాల తయారీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు lakh శివలింగాలు కోరుకొండలో తయారు చేయడం జరిగిందని వారు తెలియజేశారు. కోరుకొండ నుండి శివలింగాలను భారీ ఊరేగింపుగా తీసుకువెళ్లి ధార్మిక సేవా సమితికి అందజేయడం జరుగుతుందన్నారు.
శ్రీ భోగలింగేశ్వర ధార్మిక సేవా సమితి ట్రస్ట్ తరపు నుంచి కోరుకొండ గ్రామంలో కోటి పార్థివ శివలింగాలు తయారీలో భాగంగా మనకి కోరుకొండ నుంచి ఒక lakh పార్థివ శివలింగాలు తయారు చేయడం జరుగుతుందండి. పది రోజులుగా ఈ కార్యక్రమం విజయవంతంగా నడిపిస్తున్నాం తులసి గారి ఆధ్వర్యంలో. చాలా సంతోషంగా అనిపిస్తుంది. భక్తులు కూడా చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. పది రోజుల నుంచి, సోమవారం నుంచి ఈరోజు బుధవారం వరకు కూడా ఎక్కడ ఎరతెరపు లేకుండా చక్కగా అందరూ కూడా చాలా బాగా పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి మన ఊర్లోని పెద్దలందరికీ కూడా మా తరపు నుంచి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమానికి మాకు సహకరించినటువంటి శర్మ గారికి, పాల్దొర గారికి, ఇక్కడ ప్లేస్ మనకి ప్రొవైడ్ చేసినటువంటి అపర్ణ కిషోర్ గారికి, కరి గణేష్ గారికి, సర్పంచ్ దంపతులందరికీ కూడా మా తరపు నుంచి కృతజ్ఞతలు, ప్రత్యేకతలండి. ఈ కార్యక్రమం ఈ రోజుతో ముగించడం అవుతుందండి. శివలింగాల తయారీ ఈ రోజుతో ఆపేస్తున్నాము. కానీ శనివారం ఉదయం తొమ్మిది గంటలకి మన కోరుకొండ శివాలయం నుంచి సుబ్రహ్మణ్య స్వామి గుడి వరకు కూడా ఈ శివలింగాలని ఊరేగింపుగా తీసుకుని వెళ్ళి అక్కడ మనకి రాజమండ్రి సేవా సమితి ట్రస్ట్ వాళ్ళకి అప్పగించడం జరుగుతుందండి. ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఊరేగింపు కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.